హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఇలా gongura pachadi చేసుకుని వేడి వేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. 3 పూటలు దీంతోనే తినేయచ్చు, అంత బాగుంటుంది. దానికోసం పావు కిలో గోంగూర కడిగి పెట్టుకొని 2 పెద్ద సైజు ఆనియన్స్, 15 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. కడాయిలో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా తీసుకుంటే gongura pachadi అనేది బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేయండి. అదే కడాయిలో మనం కడిగి పెట్టుకున్న గోంగూర కూడా వేసి 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా అంతా ఒక దగ్గర అయ్యే వరకు ఫ్రై చేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేయండి. మిక్సీ గిన్నెలో మనం ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొన్ని వెల్లుల్లి రెమ్మలు, 1 టీ స్పూన్ ధనియా పొడి, 1 టీ స్పూన్ జీరా, 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒక్క 5 సెకండ్స్ అలా మిక్సీ పట్టుకోవాలి. ఓన్లీ 5 సెకండ్సే మిక్సీ పట్టుకోవాలి. తర్వాత గోంగూర పేస్ట్ కూడా అందులో వేసి కొంచెం బరకగా మిక్సీ చేసుకోవాలి. మొత్తం పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా మిక్సీ చేసుకొని తాలింపు వేసుకోవాలి. కడాయిలో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టీ స్పూన్ జీరా, 1 టీ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసి ఈ గోంగూర మిశ్రమం అంతా అందులో వేయాలి. ఇలా వేసుకొని ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడి అన్నంతో తింటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. Thanks for watching.